మొన్న latex తీసుకున్నా అండి మీ దగ్గర, అది బాగా రబ్బర్ స్మెల్ వస్తుందండి.
<chuckles> Latex అంటేనే రబ్బరమ్మా. అయితే దీనికి కూడా పెద్ద బాధపడవసరలా, కొంతకాలానికి తగ్గిపోయిద్ది. ఒకవేళ తగ్గలేదు, మీరేం చేయాలంటే మీ బెడ్షీట్, ప్రొటెక్టర్లు, టాపర్లు వీటన్నిటిని తీసి ఒకసారి వాష్ చేయండి. ఎలా వాష్ చేస్తారంటే కంఫర్టర్స్ బయట స్మెల్ వచ్చేయండి, అవి వేసి వాష్ చేసి అవి వేసుకోండి, ఆ స్మెల్ వచ్చింది. అది కూడా మీకు సెట్ కావట్లేదు, ఎన్ని ఉతకలేము, ఎన్ని లేకుండా ఉంటాయంటే ఈక్లిప్టిస్ ఆయిల్ చిన్న బాటిల్స్ అమ్ముతారండి, మీరు పచారీ షాపులో అమ్ముతారు ఒరిజినల్ ఈక్లిప్టిస్ ఆయిల్. అది కనుక ఈక్లిప్టిస్ ఆయిల్ని మీరు పిల్లో మీద ఇలా వేసేసుకొని ఈక్లిప్టిస్ ఆయిల్ని పడుకోండి, ముక్కు దగ్గర ఈక్లిప్టిస్ ఆయిల్ మంచి వాసన అండి. ఎంత మంచి వాసన అంటే మూడు ప్రయోజనాలు అండి. మీరు ఈక్లిప్టిస్ ఆయిల్ అసలు మామూలుగా మీ పరుపు స్మెల్ గురించి కూడా కాకుండా జనరల్గా కూడా వాడుకోవటం వల్ల ఈక్లిప్టిస్ ఆయిల్ వాసన చాలా మంచి, నిద్ర బాగా పట్టిద్ది. రెండోది మీకు ముక్కు బాగా ఊపిరాడిద్ది. ఎంత ఊపిరాడిద్ది అంటే మీకు జలుబు చేసినా కూడా ఈక్లిప్టిస్ ఆయిల్ క్లియర్ చేస్తూ ఉండిద్ది, ముక్కు నరాలన్నీ కూడా బాగా క్లియర్ చేసిద్ది. అదొకటి లాభం. మూడోది ఆ ప్లెజెంట్గా స్మెల్ కూడా లేదండి, చాలా అద్భుతంగా ఉండిద్ది. ఆ ఏసీ రూమ్ అయినా సరే కానీ ఎక్కడైనా సరే, చలికాలంలో కూడా సూపర్గా ఉండిద్ది, ఎండాకాలం కూడా ఏసీ రూమ్ కాబట్టి ఇంకా చల్లగా ఉండిద్ది. అందుకని ఈక్లిప్టిస్ ఆయిల్ రెండు చుక్కలు ఎక్కువ వద్దండి, చాలా కాస్ట్లీ ఉండిద్ది. ఒరిజినల్ తీసుకొచ్చుకోండి. ఇక రకాలు ఉంటాయి, యాక్స్ బ్రాండ్ అని రకరకాలు ఉంటాయి, చూసి తీసుకోండి, లేకపోతే ఆన్లైన్లోనే తెప్పించుకోండి. చిన్న బాటిల్ తెచ్చుకోండి, రెండు చుక్కలు వేసుకోండి ఒక దిండు మీద మన ముక్కుకు దగ్గరగా రెండు చుక్కలు వేసుకొని పడుకోండి, మీకు నైంటీ నైన్ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
పది కోట్ల మంది వ్యూయర్స్ నుంచి ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ టెన్ రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే three in one latex bed. So ఈ three in one latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే హండ్రెడ్ డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. టూ బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో టూ latex పిల్లోకి two pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్. మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ latex బెడ్ డ్యామేజ్ అవ్వకుండా three pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే three in one latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం టూ ఇంచెస్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి త్రీ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా వరం latex డాట్ కామ్ని విజిట్ చేయండి.